అందరికీ నమస్కారం. సో కరణం గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మూడవ కరణం అయినటువంటి kowlava karanamu. అంటే ఫస్ట్ మనం భవకరణం చూసినాం, రెండవది బాలవకరణం, మూడవది ఈరోజు kowlava karanamu అనమాట. సో ఈ kowlava karanamu ఏ జంతువుని సూచిస్తుందంటే పందిని సూచిస్తుంది అనమాట. ఏ గ్రహాన్ని ఇండికేట్ చేస్తుందంటే శని భగవాన్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. ఓకే, శనిని సూచించేటటువంటి కరణంగా ఇది చెప్పబడుతుంది అనమాట. ఈ కౌలవ కరణమునకు అధిదేవతగా సూర్యుని చెప్పబడుతుంది అనమాట. సో జంతువు వచ్చేసి పందిని సూచిస్తుంది. ఈ కౌలవ కర్ణనాథుడు ఎవరంటే శని భగవాన్ అనమాట. ఈ కౌలవ కర్ణాన్ని సూచించేటటువంటి పుష్పం ఏదంటే పొగడ పువ్వు అనమాట. నెక్స్ట్ ఈ కౌలవ కర్ణానికి అధిదేవతను పూజించేటప్పుడు వాడవలసినటువంటి ఆహార పదార్థం ఏదంటే నిప్పట్లు అనమాట. తర్వాత ఈ కౌలవ కర్ణాన్ని కొలిచేటప్పుడు మనం అతిదేవత కుంకుమ పూతగా పూయొచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా వెండి వస్తువులను వాడవచ్చు. నెక్స్ట్ ధూపంగా విల్వపత్రాల పొడిని వాడవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ కౌలవ కర్ణానికి అతిదేవతను కొలిచేటప్పుడు వస్త్రంగా మనం కాటన్ బట్టలను వాడవచ్చు అనమాట. నెక్స్ట్ పాత్రగా వచ్చేసి రాగిని వాడవచ్చు. తర్వాత చూసినట్లయితే ఈ కౌలవ కర్ణానికి దేవతలు చూసినట్లయితే వారాహి దేవత అన్నమాట. కౌలవ కర్ణమును ఏ వారం కొలవచ్చు అంటే మంగళవారం కొలవచ్చు అనమాట. దేవుడిగా వచ్చేసి భూమిని సూచించేటటువంటి అంగారకుడు అనమాట. సో దీని దేవతగా మనం సుబ్రహ్మణ్య స్వామిని కొలవచ్చు అనమాట ఇక్కడ. సో ఇక ఈ కౌలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, ఎలాంటి భావనలు కలిగి ఉంటారు, ఏ విధంగా ఉంటారు అనేది అంతా కూడా మనం కొద్దిగా చూసేసి తర్వాత ఈ కౌలవ కర్ణంలో ఎలాంటి పనులంతా చేయొచ్చు, ఏ ఏ పనులు చేయడానికి ముహూర్తంగా ఈ కౌలవ కర్ణాన్ని వాడవచ్చు అనే విషయాన్ని కూడా మనం చాలా క్లియర్గా చూద్దాం. ఫస్ట్ అయితే ఈ కౌలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారనేది మనం క్లియర్గా చూడాలన్నమాట. వీళ్ళు మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారనమాట. ఈ కౌలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర మనం మంచి క్రమశిక్షణ చూడవచ్చు అనమాట. తర్వాత ఆలోచన తక్కువగా ఉంటుంది వీళ్ళ దగ్గర, పని ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఒక రకమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఒక యాటిట్యూడ్ కూడా మనం చూడవచ్చు అనమాట వీళ్ళ దగ్గర. అలాగే వీళ్ళ దగ్గర ఆడమగ అనే తేడా ఎక్కువగా చూడకుండా ఆడవాళ్ళ దగ్గర ఎక్కువగా పని చేయించుకునేటటువంటి రకంగా ఉంటారనమాట. వీళ్ళకి కాస్త ఈ విషయంలో మానవత్వం తక్కువగానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ తల్లిదండ్రులపైన మంచి గౌరవ మర్యాదలు కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారనమాట. తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి ఆస్తుల కంటే కూడా సరే వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా ఆస్తులు చేర్చేటటువంటి ఒక రకంగా ఉంటారనమాట వీళ్ళు. అలాగే వీళ్ళ దగ్గర ఇల్లు, నేల, వాహనం ఇవంతా లగ్జరీగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది.
చాలా ఆడంబరంగా ఉండాలనుకుంటారనమాట వీళ్ళు. ఒక రకంగా చూస్తే ఆడంబరాన్ని ఎక్కువగా లైక్ చేసేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటారనమాట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ప్రభుత్వ ఉద్యోగాల్లో లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల నుంచి లబ్ధి పొందే విధంగా ఉంటారనమాట వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే. నెక్స్ట్ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే వాళ్ళుగా ఉండొచ్చు అనమాట వీళ్ళు. తర్వాత ఈ భూగర్భ గనులు ఇలాంటి వాటిలో కూడా పనిచేసేటటువంటి పరిస్థితులు వీళ్ళ దగ్గర మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అలాగే ఈ చర్మానికి సంబంధించినటువంటి పరిశ్రమలు ఉంటాయి కదా, సో ఈ చర్మానికి సంబంధించినటువంటి పరిశ్రమల్లో కూడా వీళ్ళు పనిచేయడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు అంటే కౌళవ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు మ్యాక్సిమం చూసినట్లయితే ఈ భూగర్భానికి సంబంధించినటువంటి పనుల్లో చాలా ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. లేకపోతే భూమిని తవ్వడం, రాళ్లను పగలగొట్టడం, భూమిని ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరకు సరఫరా చేసేటటువంటి పనుల్లో చూడొచ్చు. ఈ జేసీబీలో పనిచేసే వాళ్ళంతా ఈ కరణంలో పుట్టడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత చూసినట్లయితే భూమిని డిగ్ చేసేటటువంటి పెద్ద పెద్ద గుంతలు లోడేటటువంటి పనులంతా కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి పనులంతా వీళ్ళకి చాలా సూటబుల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ బోర్వెల్స్ అంతా వేస్తూ ఉంటారు చూడండి, ఇవంతా కూడా సరే ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి ఇది చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో వీళ్ళకి ఈ పనులంతా చాలా సూటబుల్గా ఉంటుంది అనమాట. నూనె వ్యాపారం చేసేటటువంటి పనులు కూడా వీళ్ళు గానుగా నూనె వ్యాపారం ఇలాంటి వాటికి కూడా చాలా సూటబుల్గా ఈ కరణం పనికి వస్తూ ఉంటుంది. అట్ the same time ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి పనులు చేయడానికి కూడా చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ విసర్జక పదార్థాలు అంటే ఈ మలమూత్రాలను డీకంపోజ్ చేయించి వాటిని ఫెర్టిలైజర్స్గా వాడుతూ ఉంటారు కదా, ఎరువులుగా, సేంద్రియ ఎరువులుగా వాడుతూ ఉంటారు కదా. ఈ పదార్థాల ద్వారా ఎరువును ఉత్పత్తి చేసి వ్యవసాయానికి వాడేటటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా ఈ కారణంలో కనిపిస్తూ ఉంటారనమాట మనకి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేయడానికి కూడా ఈ కరణం చాలా బాగా పనికి వస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉండడానికి కూడా చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. అవి వాటర్ పైపులుగా ఉండొచ్చు, ఇనుముతో చేయిందంటే ఏం లేదు కదా. సో వీటిలంతా ప్రధానంగా ఈ కరణంలో ఉండేటటువంటి వాళ్ళు 100% కూర్చో ఉంటారనమాట. మరేమో ఇనుముకు సంబంధించినటువంటి ఈ స్క్రాప్ పనులంతా కూడా ఈ కరణంలో పుట్టిన వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు దాదాపు ఈ కట్టడపు పనులు ఇలాంటివంతా చేయడానికి కూడా చాలా సూటబుల్గా ఉంటుంది అనమాట. అలాగే ఇసుక, మట్టి ఇవంతా కూడా తోలుతూ ఉంటారు కదా, సో ఇవి కూడా ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి చాలా సూటబుల్గా ఉంటుంది. అలాగే ఇలాంటి పనులు చేయడానికి అంటే ఇప్పుడు ఇసుక, మట్టి ఇవి తోలడానికి కూడా ఈ కౌలవ కరణంలో ఈ పనులు స్టార్ట్ చేస్తే చాలా సూపర్గా పోతుంది అనమాట. సో ఇదంతా మనం కళ్ళకి కొట్టొచ్చినట్టుగా చూడొచ్చు అనమాట. తర్వాత ఈ జైళ్ళలో వార్డెన్స్ గానో లేకపోతే జైళ్లకు కాపలా కాసేటటువంటి పనుల్లోనో వీళ్ళని చూడొచ్చు అనమాట మనం. నెక్స్ట్ ఈ పేలుడు పదార్థాలు ఇలాంటివంతా తయారు చేసేటటువంటి కంపెనీల్లో పనిచేయడము, లేకపోతే వాటికంతా ఫార్ములా కనిపెట్టడము, ఇలాంటి పనులంతా కూడా ఈ కౌలవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా ఈజీగా చేస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత చూసినట్లయితే మనం ఈ కొయ్య పని, ఈ చెక్క పనులు, పెద్ద పెద్ద వృక్షాలను కట్ చేసి వాటిని అమ్మేటటువంటి పనులు కూడా ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఈ మటన్ చికెన్ సెంటర్స్ అంతా పెట్టుకుంటారు కదా, సో వీళ్ళు కూడా ఈ కౌలవ కరణంతో కనెక్టెడ్గానే ఉంటారనమాట వీళ్ళు. అట్ the same time ఇలాంటి మాంసాన్ని అమ్మేటటువంటి షాప్స్ పెట్టేటప్పుడు కూడా ఇలా కౌలవ కరణంలో పెట్టి చేయొచ్చు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఈ కౌలవ కరణం దీనిలో అన్ని పనులు చేయొచ్చు అనమాట. కాకపోతే స్పెసిఫిక్గా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతూ వస్తున్నామో వీటికంతా ముహూర్తాలు పెట్టి ఈ టైంలో, ఈ కరణం వెళ్ళేటటువంటి టైంలో మనం చేయొచ్చు అనమాట. దీంట్లో కూడా మళ్ళీ శుక్లపక్షంలో పవిత్రమైనటువంటి విషయాలంతా చేయొచ్చు అనమాట. అపవిత్రంగా అంటే ఇప్పుడు మాంసాన్ని అమ్మడము, లేదంటే జంతువుల యొక్క మలమూత్రాలను, కలేబ్రాలను వీటినంతా వచ్చేసి డీకంపోజ్ చేయించి వాటి ద్వారా బిజినెస్ చేసేటటువంటి పనులు ఇవంతా వచ్చేసి మనం కృష్ణపక్షంలో చేయొచ్చు అనమాట ఈ కరణంలో. సో ఇలా కూడా దీన్ని వాడవచ్చు అనమాట. ఎందుకంటే కృష్ణపక్షంలోనూ శుక్లపక్షంలో రెండిట్లోనూ ఈ కరణం అనేది డిఫాల్ట్గా ఉంటుంది కాబట్టి సో ఈ టైంలో వీటినంతా చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట ఇది. నెక్స్ట్ ఈ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు ప్రభుత్వం దగ్గర ఒప్పందాలు చేసుకునేసి వాటి ద్వారా కూడా ఆదాయాన్ని పొందొచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఎక్కువగా విరివిగా వాడేటటువంటి అన్ని విషయాలకు మనం నేల బొగ్గు అనేటటువంటిది ప్రధానంగా వాడుతూ ఉన్నాం ఒకప్పుడు. సో ఈ నేల బొగ్గు సొరంగాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే ఈ కౌలవ కర్ణానికి చెందినటువంటి వాళ్ళు అనమాట ఎక్కువగా ఉంటారు. వీళ్ళు మాత్రమే అక్కడ ఆ పరిస్థితులకి గాలి తక్కువగా ఉన్నా సరే తట్టుకొని బతకగలరు అనమాట, తట్టుకొని ఆ పనులంతా చేయగలరు అనమాట. అంటే ఒక రకంగా కఠినమైనటువంటి పనులు, కష్టమైనటువంటి పనులు, ఎవరు చేయలేనటువంటి పనులంతా ఈ కౌలవ కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా ఈజీగా చేయగలరు అనమాట. అలాగే లేబర్స్ దగ్గర పెట్టి మనం వర్క్ చేయించాలి, ఎక్కువ మందిని మెయింటెనెన్స్ చేయాలి. అలాంటి టైంలో ఆ పని స్టార్ట్ చేసేటప్పుడు ఈ కౌలవ కర్ణంలో స్టార్ట్ చేసినట్లయితే వీళ్ళంతా చాలా ఈజీగా, బ్యాలెన్స్డ్గా, చాలా సింపుల్గా మేనేజ్ చేయొచ్చు అనమాట. సో ఆ విధంగా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఈ కౌలవ కర్ణం అనేది. ఒకరికి చాలా కాలంగా వచ్చేసి ఉద్యోగం లేకుండా తిరుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏదైనా ఇంటర్వ్యూకి ఏదైనా వెళ్ళాలి, అలాంటప్పుడు ఈ కౌలవ కర్ణం వాళ్ళని కూడా పెట్టుకొని వెళ్ళినట్లయితే చాలా ఈజీగా వాళ్ళకి పని దొరుకుతుంది అనమాట. వృత్తిపరమైన విషయాలకి ఇబ్బందులు, ఆటంకాలు ఎన్ని ఉన్నా సరే కూడా ఈ కౌలవ కర్ణం వాళ్ళని తీసుకునేసి మనం వెళ్ళినట్లయితే దాంట్లో 100% మనకి వృత్తిపరమైన విషయాలకి 100% సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పని మనుషులు దొరకకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు, సో లేబర్స్ లేకుండా కష్టపడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా సరే ఈ కౌలవ కర్ణానికి చెందినటువంటి వ్యక్తులు వీళ్ళతో పాటు ఉన్నట్లయితే ఈ సమస్య అంతా ఉండదు. లేబర్స్ లేకుండా పోవడము, పని వాళ్ళు రాకుండా పోవడము, పని వాళ్ళు వీళ్ళపైన తిరగబడము, పని వాళ్ళు వీళ్ళ దగ్గర ఏమార్చి మోసం చేయడము, ఇలాంటివంతా లేకుండా ఉండడానికి కూడా ఈ మెయింటెనెన్స్కి తప్పకుండా ఈ కౌలవ కర్ణం వాళ్ళు పెట్టుకోవడం చాలా చాలా ఉత్తమం అనమాట. ఎందుకంటే కష్టమైనటువంటి పనులు, ఎవరు చేయలేనటువంటి పనులు ఇవంతా 100% వీళ్ళు దగ్గరుండి చాలా కరెక్ట్గా దాన్ని మేనేజ్ చేయగలరు అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఈ కౌలవ కర్ణానికి అధిపతిగా అంటే కౌలవ కర్ణానికి కర్ణనాథుడుగా మనం శని భగవాన్ని చూస్తూ ఉంటాం అనమాట. ఈ శని అనేది మనకి వృత్తికి, వ్యాపారానికి, వీటికంతా అంటే కర్మకు కారకుడు ఎవడంటే శని అనమాట. కాబట్టి శని యొక్క కారకత్వాలతో ఉన్నటువంటి పనులన్నింటికీ 100% మీరు ఈ కౌలవకర్ణంలో స్టార్ట్ చేయొచ్చు. కౌలవకర్ణం కలిగినటువంటి వాళ్ళని కూడా పెట్టుకునేసి పని చేయొచ్చు. ఓకే, సో ఇది 100% మీకు తప్పకుండా ఒక గొప్ప విజయాన్ని ఇస్తుంది, దాంట్లో ఎలాంటి డౌటు లేదనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిషభ లగ్నం తీసుకుందాం. రిషభ లగ్నంలో కౌలవకర్ణంలో పుట్టినటువంటి ఒక వ్యక్తికి కరణనాథుడుగా శని వస్తాడనమాట ఇక్కడ. సో ఈ శని భగవాన్ రిషభ లగ్నానికి 9వ భావానికి 10వ భావానికి రెండు భావాలకు చెందినటువంటి గ్రహం ఏదంటే శని అనమాట. సో ఈయన ఈ జాతకంలో అంటే ఈయన కౌలవకరణంలో పుట్టినాడు కాబట్టి కర్ణనాథుడుగా ఎవరు వస్తున్నారంటే శని వస్తున్నాడు అనమాట. కాబట్టి ఇతనికి ఏదైనా వృత్తిపరంగా ఏదైనా పోయేసి జాయిన్ కావాలి, లేదా గొప్పగా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలి, సో ఇలాంటి వాటికంతా తండ్రిని కూడా పెట్టుకొని చేయడం చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎందుకంటే 9వ భావానికి అధిపతి శనే కాబట్టి ఆ 9వ భావం తండ్రిని సూచిస్తూ ఉంది కాబట్టి, సో తండ్రి నెక్స్ట్ 10వ భావానికి కూడా అధిపతి శనిగానే వస్తున్నాడు కాబట్టి, సో తండ్రిని కూడా పెట్టుకొని వెళ్ళడం వల్ల వృత్తి వ్యాపారం ఇవంతా చక్కగా చాలా క్లియర్గా నీట్గా కుదురుతుంది అనమాట. లేదు తండ్రి వృత్తినే ఇతనైతే చేయడం మొదలుపెట్టినాడంటే కంపల్సరీ చాలా గొప్ప ఉన్నతికి వెళ్తాడనమాట. అంటే కొంతమంది తండ్రి చేసేటటువంటి పనులే చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇది చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. లేదు ఉద్యోగం లేకుండా తిరుగుతూ ఉన్నాడు, జస్ట్ అతను అప్లికేషన్ వేసేటప్పుడైనా సరే, లేకపోతే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడైనా సరే, లేదా తండ్రి కూడా వెళ్ళేటప్పుడు ఈయన ఖచ్చితంగా వచ్చేసి ఉద్యోగం అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా మనం చాలా ఈజీగా న్యాచురల్గానే మనం రియల్ లైఫ్లో చూస్తూ ఉండొచ్చు అనమాట. సో కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఈ కర్ణనాథుడిని యాక్టివేషన్ చేయాలి. శని భగవాన్ని యాక్టివేట్ చేయాలంటే జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి, వాళ్ళ యొక్క పనులంతా విజయవంతంగా జరగడానికి ఈ కౌలవకర్ణానికి అధిదేవత అయినటువంటి వారాహికి వీళ్ళు కాటన్ బట్టలను ధరింపజేసి వెండి ఆభరణాలను పెట్టి, నెక్స్ట్ ఆ అధిదేవతకు ఆహారంగా నిప్పట్లు పెట్టి ఆమెకు కుంకుమాన్ని ఆ విగ్రహానికి మొత్తానికి పూసి అభిషేకం కూడా చేయొచ్చు అనమాట. ఈ అభిషేకం చేసేటప్పుడు వెండి వస్తువులను వాడచ్చు అనమాట. రాగి పాత్రను వాడి విల్వ పత్రాల పొడిని కూడా అభిషేకంలాగా వేయొచ్చు అనమాట. ఇలా చేసేటప్పుడు ఏమవుతారంటే తప్పకుండా అధిదేవత తృప్తి చెంది వీళ్లకు అవసరమైనటువంటి అన్ని విషయాలు చాలా సూపర్గా జరుగుతుంది అనమాట. ఇవంతా చేయడం కష్టంగా ఉంది అనుకుంటే జస్ట్ సింపుల్గా ఇప్పుడు మొబైల్స్ అందరికీ ఉంది కాబట్టి సింపుల్గా మీ మొబైల్ యొక్క స్క్రీన్లో వాల్పేపర్ లాగా మీరు వారా పందిని పెట్టుకోవచ్చు అనమాట. పంది యొక్క రూపాన్ని లేకపోతే పంది యొక్క చిత్రాలను, పిక్చర్స్ని మీరు వాల్పేపర్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. లేదు ఒక పని చేయబోతా ఉన్నారు, ఆ టైంలో పంది యొక్క వీడియోస్ని చూడొచ్చు అనమాట. లేదు ఈ పందుల దొడ్లు ఇవంతా ఉంటాయన్నమాట. అలాంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడ కాసేపు ఉండేసి తర్వాత మళ్ళీ మీరు మీ పని చేసినట్లయితే ఖచ్చితంగా ఇది చాలా చిత్ర విచిత్రంగా వెరైటీగా మీకు విజయాలను ఇస్తూ ఉంటుంది అనమాట. దీంట్లో ఎలాంటి డౌటు లేదనమాట. సో ఈ విధంగా కౌళవకర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు వీటినంతా జాగ్రత్తగా మైండ్లో పెట్టుకునేసి సో శనీశ్వరుణ్ణి నవగ్రహాల్లో శనీశ్వరుని వెళ్ళి మొక్కొచ్చు అనమాట. మంగళవారం టైంలో తప్పకుండా మీరు వెళ్ళి శనీశ్వరుని కూడా దర్శించేసి ఈ మంగళవారం టైంలోనే ఈ అతిదేవతకు కూడా పూజలు చేయడం ఇవంతా చేయాలన్నమాట. అట్ the same time ఈ పందుల దొడ్ల దగ్గరకు వెళ్ళడమో లేకపోతే వాటిని చూడడమో ఇవంతా కూడా మంగళవారం టైంలో 100% మీరు రెగ్యులర్గా టచ్ చేస్తూ వచ్చినట్లయితే పని చేయడం మొదలు పెట్టడాన్ని చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఎలా నా కరణాన్ని ఎలా తెలుసుకోవడం అటని చెప్తే నేను ఆల్రెడీ క్యాలిక్యులేషన్స్ అంతా కూడా చెప్పున్నాను దీని గురించి. ఏం లేదు, సింపుల్గా ఇప్పుడు అంతా యాప్స్ వచ్చేసింది కాబట్టి ఫ్రీగా వచ్చేటటువంటి యాప్స్ కూడా ఉందన్నమాట. Just me date of birth, time, place of birth కరెక్ట్గా మీరు ఎంటర్ చేసినట్లయితే దాంట్లోనే వచ్చేస్తుంది అనమాట. ఏ తిథి ఏ కరణం మీరు పుట్టింది అనేది అంతా డీటెయిల్డ్గా చూపిస్తారు కాబట్టి దాన్ని బేస్ చేసి మీరు ఫలానా కరణం మనదనేసి డిసైడ్ అయిపోయి తర్వాత మీరు దీన్ని ఫాలో చేయొచ్చు అనమాట. ఫాలో చేసినట్లయితే తప్పకుండా మీ ఫెయిల్యూర్స్ అంతా తగ్గి మీరు విజయం వైపు పయనించడానికి ఇది చాలా చక్కగా పనికొస్తుంది. కాబట్టి దయచేసి కౌలకరణంలో పుట్టినటువంటి మిత్రులందరూ ఇప్పుడు చెప్పినటువంటి విషయాలను గుర్తించి వాటిని ఫాలో చేయడం మంచిదన్నమాట. ఓకే, ధన్యవాదాలు.